నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం జి మధుసూదన్ రెడ్డి MLA ప్రారంభించారు. దేవరకద్ర నియోజకవర్గంలోని చిన్నచింతకుంట మండలం నెల్లికొండి గ్రామంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృష్ణకుమార్ రెడ్డి, ఎక్స్ సర్పంచ్ వెంకటేష్ మరియు single window director Surender Reddy, market chairman Kathalappa మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా మన రైతు బీమా 7 మంది రైతులకు వచ్చింది, దాదాపు 35 లక్షలు ఇచ్చినాం మీ గ్రామంలో. అదే కాకుండా రైతు భరోసా అంటే పంట పెట్టుబడి కింద దాదాపు ఈ సన్న బియ్యం కార్యక్రమం అనేది భారతదేశంలో ఎక్కడ లేదమ్మా. మీరు గుర్తు అడగండి, ఎక్కడైనా తెలుసుకోండి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ వాళ్ళు ఎన్నో అధికారంలో ఉన్నారు కదా, అక్కడ కూడా సన్న బియ్యం ఇస్తలేరు. ఇన్ని అప్పులు చేసినా, ఇన్ని అప్పులకు మిత్తిలు కట్టుకుంటా, ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటా, ఈరోజు మీకు ఇచ్చిన మాట ప్రకారం సన్న బియ్యం ఇస్తామని మాట ఇచ్చినాం. మన ఉగాది పండుగ రోజే మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ బియ్యంకి సంబంధించిన మంత్రి, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలోనే ఆయన ఆధ్వర్యంలో అక్కడ శాంక్షన్ అంటే ఓపెన్ చేయడం జరిగింది. నిన్నటి నుంచి అన్ని గ్రామాలలో కూడా ఈ సన్న బియ్యం కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. మీ ఊర్లో Civil supplies minister Shri Uttam Kumar Reddy గారి ఆధ్వర్యంలో అక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. తదనంతరము నిన్నటి నుంచి ప్రతి గ్రామంలో కూడా ఈ సన్న బియ్యం కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ప్రజల ముఖాలలో ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే పేదోడి కళ సన్న బియ్యం అన్నది. ఎందుకంటే దొడ్డు బియ్యం తినలేక చాలా మంది ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నోళ్ళు బాధపడతా ఉన్న సందర్భంలో ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఖచ్చితంగా పేదోళ్లకు వాళ్ళు కూడా పైసలున్నోళ్ళతో సమానంగా సన్న బియ్యం తినాలనే ఆలోచనతోన ఈరోజు మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం ఈరోజు ఈ సన్న బియ్యం కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఈ సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్యంగా కొత్తగా చాలా మంది రేషన్ కార్డులు లేని వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళందరూ ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తులు పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఆ కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరకు 6 కిలోల చొప్పున, మనిషికి 6 కిలోలు అంటే ఇంట్లో నలుగురు ఉంటే 24 కిలోల సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ సన్న బియ్యం కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. ప్రతి నెల మీరు రేషన్ షాప్ల ద్వారా ఏదైతే ఇంతకుముందు దొడ్డు బియ్యం తీసుకుంటేనో అదే రేషన్ షాప్ల ద్వారా ఇక్కడంతా డీలర్స్ కూడా ఉన్నారు. చాలా పారదర్శకంగా గతంలో జరిగిన అవకతవకలు ఏమి జరగకుండా పారదర్శకంగా అవినీతికి తావు లేకుండా ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది నిరంతరం కొనసాగుతుందని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రేషన్ షాప్ల ద్వారా 9 సరుకులు ఇచ్చేది. మళ్ళీ రాబోయే రోజుల్లో ఉప్పు, పప్పు, అదేవిధంగా ఇతర అంటే వంట సామాన్లు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ సన్న బియ్యంతో పాటు మిగతా వస్తువులు కూడా రేషన్ షాపుల ద్వారా ఇస్తామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా రేషన్ కార్డుల విషయంలో ఎవరూ దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో వాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చి తీరుతామని కూడా ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, ఈరోజు మహిళా తల్లులు ఉన్నారు ఇక్కడ చాలా మంది, వాళ్ళందరికీ తెలుసు. ఆర్టీసీ బస్సులో మహిళలందరూ కూడా ఇక్కడ ఉన్న మహిళలందరికీ ఉచిత సౌకర్యం కల్పించినాం. అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే వాళ్ళకి ఆర్టీసీ బస్సులలో ఉచిత సౌకర్యాన్ని కల్పించినాం. అదేవిధంగా 500 సిలిండర్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు ముఖ్యంగా బోనస్ కూడా వేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇందిరమ్మ ఇండ్లు పేదోడి కళ సాకారం కాబోతా ఉంది. తొందరలోనే ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా గ్రామాల్లో ఆల్రెడీ పనులు మొదలైనాయి. ఇంకా కొన్ని పనులు మొదలు కాని దగ్గర వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ వచ్చిన 15 నెలల కాలంలో మేము ఇచ్చిన మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. తప్పకుండా ఇంకా కొన్ని మిగిలిపోయినాయి, రాబోయే రోజుల్లో అవి కూడా చేసి తీరుతామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.